Welcome to NR News.
Sathya Sai జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలో ఇజ్రాయిల్ పాలస్తీనాపై యుద్ధం ప్రకటించి ఒక సంవత్సరం ఆయన సందర్భంగా ఈరోజు ములుగు బల శాంతియాత్ర నిర్వహించిన cpm, citu నాయకులు.
మారణ హోమాన్ని ఏదైతే చేస్తున్నదో చాలా మంది చనిపోతున్నారు. పిల్లలు, మహిళలు, వృద్ధులు చాలా మంది చనిపోతున్నారు. ఈ మారణ హోమాన్ని ఇజ్రాయెల్ వెంటనే ఆపాలని, యుద్ధాన్ని వెంటనే ఆపాలని, ఇది చాలా మానవ జాతికే ఈ యుద్ధం పనికిరాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు గాజాపై యుద్ధం జరగబట్టి సంవత్సరం గడిచిపోయింది ఈరోజు. కాబట్టి 10 వామపక్షాలు కలిపి ఈరోజు శాంతి నెలకొల్పాలని పిలుపునిచ్చిన క్రమంలో సత్యసాయి జిల్లా ముదిగుబ్బలో కూడా మేము శాంతి నెలకొల్పాలని, గాజాలో ఇజ్రాయెల్ గాజాపై యుద్ధం ఆపాలని ఈరోజు ముదిగుబ్బలో కరెంట్ ఆఫీస్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ చేసి అక్కడ చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని, అలాగే ఇజ్రాయెల్ పాలస్తీనా అధ్యక్షులు శాంతియుతంగా చర్చించి అమాయకమైనటువంటి ప్రజలు, అమాయకమైన మహిళలు, పిల్లలు చనిపోకుండా యుద్ధాన్ని ఆపాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.